లేకుండా టూరిస్ట్ వచ్చేలా ఉంటే మీ గ్రామం ఇది చాలా పెద్ద ఇన్కమ్ ఉంది. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను టూరిజం శాఖ కందుల దుర్గేష్ గారితో, మంత్రి గౌరవ ముఖ్య మంత్రి కందుల దుర్గేష్ గారితో మాట్లాడితే దీనికి మీకు సంబంధించిన ఏర్పాటు ఒక ప్లానింగ్ మీ దగ్గరికి వస్తాం.
Okay sir, thank you sir.
మీరు తప్పకుండా చేసింది కూడా.
Sir super smile sir, smile super. ఉండండి మీరు.
ఇంకోటి ముఖ్యంగా ఇక్కడ రకరకాల గిరిజన తెగలు ఉన్నాయి. అలాగే చాలా మంది ఇప్పుడు మళ్ళీ ధృవీకరణ పత్ర పత్రాలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది మీ ఒక్కరికే కాదు, ఉదాహరణకి బుడగ జంగాలు, బేరా బుడగ జంగాలు ఉన్నారు. ఒకప్పుడు అది షెడ్యూల్ ట్రైబ్స్ లో ఉన్నారు అటు సైడ్. వాళ్ళకి ఏం చేశారు, అసలు కుల ధృవీకరణ పత్రం లేదు, వాళ్ళు ఏ కులానికి సంబంధం లేదు. పాపం ఎవరి దగ్గర కూడా కూర్చోబెట్టి ఇబ్బంది కరమైన పరిస్థితులు అందరికీ కుల ధృవీకరణ పత్రం ఉంది. అలాగే ఇక్కడ ఉన్న మీకు ఏవైతే తెగలు ఉన్నాయో వాటికి సంబంధించి ఒకసారి మీకు మిగతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీకు ఎలా కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలో పత్రాలు ఇవ్వాలి మీ బిడ్డలు చదువుకోవడానికి. కానీ ఇది పోయినసారి వచ్చాను, నేను మాటలు విన్నాను. ఈసారి నేను ప్రభుత్వం ఉన్నాను కాబట్టి దీన్ని ముందుకు తీసుకునే బాధ్యత నేను నేను తీసుకుంటాను. అలాగే మీరు అడుగుతున్న పూర్తిగా నూటికి నూరు శాతం అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, సుప్రీంకోర్టు ఒకసారి తీర్పుని ఒకసారి నేను చదవమని చెప్తాను. ఒకసారి ఒకసారి పరిశీలించి ఎందుకు సుప్రీంకోర్టు స్థాయిలో నిర్ణయం తీసుకుని ఒకసారి పరిశీలించి ఒకసారి దానికి ఒకవేళ మీకు నష్టం లేకుండా మీకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా మీకు అదే బాధ్యత, మీకు ఆదాయ మార్గాలు పెరగాలి. అలాగే వ్యసనాలు అని చెప్తా ఉన్నారు గంజాయిది. ఇప్పుడు మీకు గంజాయి ఇక్కడ మనం చూడడానికి మన పెరట్లో పెరట్లో గంజాయి పండించుకోవడం కంటే కూడా తులసి మొక్క పండించుకోవడం మంచిది. లేదంటే మీరు మారేడు మొక్క పెంచితే మారేడు ఇది చూస్తాం, కాయలు వస్తాయి, దాంతో కూడా చాలా మాదిఫుల్ రసాయనం వస్తుంది. అంటే నిజంగా చేసుకోవాలంటే డబ్బులు రావడం చాలా చాలా పరిస్థితులు ఉన్నాయి. కాదు ఇది ప్రభుత్వం కొంచెం బాధ్యత తీసుకుని ఐటీడీఏ ఉంది, చాలా అంటే అన్ని కూడా పని చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. కానీ పని చేయించే నాయకత్వం కావాలి. దీన్ని ఖచ్చితంగా మీ అందరూ కనుక ఒత్తిడి కనుక ఇప్పుడు మీరు మీరందరూ ఒత్తిడి పెడితే నేను నేను పని చేయగలుగుతున్నాను. ఇప్పుడు మీరు ఇందాక మీరు వాలంటీర్స్ గురించి అడిగితే నేను ఎందుకు ఇబ్బంది పడకుండా సమాధానం తీసుకున్నానంటే పని చేయడానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి. మీరు ఒక మాట అంటే పట్టానికి సిద్ధంగా ఉన్నాను. అదే ఇబ్బంది లేదు, మీరు మీరు ఒక మాట మాట్లాడారు.
ఏం కోట చెప్పుకుండు కోట
లేదు పంచాయతీ పంచాయతీలకి కరెంటు మీటర్ లేవు. లేదు ఇవన్నీ ఇవన్నీ ఒక ఒక నిమిషం ఒక నిమిషం
మీరు ఇక్కడ ఉన్నంత వరకే సార్, మీరు ఇంటికి వెళ్ళిపోతే మరి మా కోసం కొద్ది ముందుకు వెళ్ళొచ్చు కదా. వెళ్ళండి వెళ్ళండి మగోళ్ళు వాళ్ళు.
ఓకే ఒక నిమిషం నేను మనుషులు పంపిస్తా.
దేవి నిలబడి చెప్పొచ్చు కదా.
నేను ఒక్క మనం తప్ప ఇప్పుడు అందరికీ నేనే కూర్చొని చేస్తే ఒక వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది కదా, చాలా మంది నేను
అలాంటివి ఇల్లు ఇల్లు గట్ల ఏమి లేక పడుకోరు. ఎప్పుడు నీళ్ళు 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 చాలా వచ్చిన వాళ్ళకి అందరికి నీళ్ళే. నీళ్ళు బాగానే వస్తున్నాయి వస్తున్నాయి. అదే ఇల్లులు గట్రా అడుక్కోవచ్చు కదా. దేవుని
వెళ్ళలేకపోతున్నాం సార్. మీ దయ వల్ల మీ తరపున మా గిరిజనులకు ఏమైనా ఉపాధి కల్పిస్తే మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. సార్, వాలంటీర్స్కి హామీ ఇచ్చారు కదా సార్, ఆ హామీలు కూడా కొంచెం మీరు నెరవేర్చండి సార్. ఇది వాలంటీర్స్ అందరి రిక్వెస్ట్ సార్. ఇది చాలా కుటుంబాలకి మేము అంటే వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు మేము ఇచ్చాం సార్, మీరు మాకు ఇచ్చిన హామీలు కొంచెం నెరవేర్చండి సార్. సార్, అంటే వాలంటీర్లు కొనసాగిస్తామన్నారు కదా సార్.
అమ్మ కూర్చోండి అమ్మా, కూర్చుంటే వెనకాల మళ్ళీ నిలిచిపోతున్నారు.
మిమ్మల్ని
కూర్చోండి
గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా
వాళ్ళు పొడవున్నారా మన
కూర్చోండి,
వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పారు కదా.
పొడవున్నా కనిపిస్తుందిలే.
కూర్చోలే అలాగా, వెనకాల వాళ్ళు మళ్ళీ నిలబడుతున్నారు.
దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచించింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు, ఏ విధమైన జీవో ఇవ్వలేదు. మీకు తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి, గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతో చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏ విధమైన పేపర్ వర్క్ లేదు, ఏ విధమైన పేపర్ వర్క్ లేదు. అదే మన నారా లోకేష్ గారు, మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరం మాట్లాడుకుంటున్నాం అంటే క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది. నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు వీళ్ళ అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేదు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావు. వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రావు. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మా మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది మేము లోపలికి వచ్చాక నాకు అర్థం.